తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ 13వ ముఖ్యమంత్రి వర్యులు, భవిష్యత్ కాల దార్శనికులు, గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన ఏప్రిల్ 20 శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక సీసపద్యం. రచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, తెనాలి. గానం భాగి కృష్ణమూర్తి, చీరాల. శ్రేయపాలన మీరు చేయుచుంటిరనంగా బెజవాడ దుర్గమ్మ విమల సాక్షి. సమదృష్టి నేతగా సాగుచుంటిరనంగా, సమదృష్టి నేతగా సాగుచుంటిరనంగా తిరుమల వెంకన్న దివ్య సాక్షి. రాష్ట్రాభివృద్ధికై శ్రమించుదూరనంగా సింహాద్రి అప్పన్న శిఖర సాక్షి. తెలుగు జాతి యశమున్ నిలుపుచుంటిరనంగా, తెలుగు జాతి యశమున్ నిలుపుచుంటిరనంగా చల్లనైన తెలుగు తల్లి సాక్షి. ప్రగతి పాలనకు అమరావతియ సాక్షి, ప్రగతి పాలనకు అమరావతియ సాక్షి, నీతి వర్తనకు తెలుగు జాతి సాక్షి. సుపరిపాలనయనుటకు సురలు సాక్షి. సుపరిపాలనయనుటకు సురలు సాక్షి. జయము జన్మదినోత్సవ చంద్రబాబు. ఆ ఆ, జయము జన్మదినోత్సవ చంద్రబాబు. జయము జయము.